అందరికీ నమస్కారం. ఈరోజు మనం సాల్టెడ్ ఫుడ్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నేను మీ Rajani Priya, medical oncologist. So salt అంటే ఏం కాదండి, సోడియం. ఈ సోడియం అన్నది ఒక ఎసెన్షియల్ మినరల్. ఎందుకు అంటే మన బాడీ యొక్క వాటర్ బ్యాలెన్స్కి కానీ లేకపోతే మజిల్ ఫంక్షన్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. కానీ ఇదే సోడియం మనం అధిక మోతాదులో తీసుకుంటే చాలా నష్టాలు కూడా జరుగుతాయి. సో ఫస్ట్గా ఏంటి అంటే హైపర్ టెన్షన్, అంటే బీపీ పెరిగిపోతుంది, ఇంకా హార్ట్ అటాక్స్ కానీ స్ట్రోక్ రిస్క్ కానీ పెరుగుతుంది అనమాట. ఇదే కాదండి, క్యాన్సర్ రిస్క్ కూడా చాలా చాలా పెరుగుతుంది. సో చాలా స్టడీస్లో ఏంటంటే సాల్టెడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల స్టమక్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుందని కూడా మనకి ప్రూవ్ అయ్యి ఉంది. సో ఈ యాడెడ్ సాల్ట్స్ అంటే సాల్టెడ్ ఫుడ్స్ ఎక్కువ దేంట్లో ఉంటాయి అంటే మన పికిల్స్ అంటే పచ్చళ్ళు, ఇంకా సాస్, ఈ పిజ్జాస్, ఈ చిప్స్లో కానీ లేకపోతే ప్యాక్డ్ ఐటమ్స్ ఇలాంటివన్నిట్లో కూడా ఎక్కువ సాల్ట్ వస్తుంది అనమాట. సో మన డైట్లో ఎంత వీలైతే అంత సాల్ట్ అనేది తగ్గించుకోవాలి. సో ఎంత సాల్ట్ తీసుకోవాలి అంటే సిడిసి రికమెండేషన్స్ ప్రకారం రోజుకి ఒక టీ స్పూన్కి మించి మనం సాల్ట్ తీసుకోకూడదు. అంటే వాళ్ళు 2300 మిల్లీగ్రామ్స్ ఆఫ్ సోడియం అంటారనమాట. అంటే సుమారుగా ఒక టీ స్పూన్ మించి మనం సాల్ట్ తీసుకోకూడదు. సో ఎలా తెలుస్తుంది సాల్టెడ్ ఫుడ్స్ అంటే చాలా వరకు ఈ ప్యాక్డ్ ఐటమ్స్, జంక్ ఇవన్నీ తింటే మనం ఎంత సోడియం తీసుకుంటున్నామో మనకు ఒక లెక్కే ఉండదు. సో బెస్ట్ పాసిబుల్ వే ఈ సాల్టెడ్ ఫుడ్స్ తగ్గించడానికి ఏంటి అంటే ఇంట్లో వండుకోవాలి. సో మన ఇంట్లో మనం వండుకుంటే మనకి ఎంత సాల్ట్ వెళ్తుంది మన డైట్లోకి అనేది చాలా బాగా అవగాహన ఉంటుంది. సో మనం మన ఫుడ్ టేస్ట్ తగ్గకుండా సాల్ట్ తగ్గించుకొని వేరే ఫ్లేవరింగ్ ఏజెంట్స్ అంటే ఈ నిమ్మకాయ కానీ లేకపోతే జింజర్ గార్లిక్ కానీ ఆనియన్స్ కానీ లేకపోతే చిన్న చిన్న హర్బ్స్ కానీ కొరియాండర్ ఇలాంటివి వేసుకొని మన ఫుడ్ యొక్క ఫ్లేవర్ అనేది మనం పెంచుకోవచ్చు అనమాట. So best thing is cook your food at home. Next thing ఏంటంటే ప్యాక్డ్ ఫుడ్స్. ప్యాక్డ్ ఫుడ్స్ అవి తీసుకుంటున్నప్పుడు low sodium or no added salts అని వస్తాయి. సో అలాంటి ఫుడ్ ఐటమ్స్ అవి ప్రిఫర్ చేస్తే మంచిది. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అవి పాటించి మన డైట్లో ఎంత వీలైతే అంత ఈ సాల్ట్ అనేది తగ్గించుకుంటే క్యాన్సర్ రిస్కే కాదు, చాలా దీర్ఘకాలపు వ్యాధుల నుంచి కూడా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. Thank you.